Welcome back to Swatantra Focus. Yogi Adityanath ఓ భిన్నమైన రాజకీయవేత్త. గోరఖ్పూర్ మఠాధిపతిగా ఉన్న యోగి ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో అనేక సంచలనాలకు కేంద్ర బిందువయ్యారు. వరుసగా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఉత్తరప్రదేశ్లో గ్యాంగ్స్టార్లను, క్రిమినల్స్ను ఉక్కుపాదంతో అణిచివేశారు. ఉత్తరప్రదేశ్ను పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దారు యోగి.
యోగి సర్కార్. ఎప్పుడు ఎక్కడ ఎన్కౌంటర్ జరుగుతుందో, శరీరంలోకి ఎప్పుడు తూటా దిగుతుందో అని గ్యాంగ్స్టర్లు, ప్రొఫెషనల్ క్రిమినల్స్ హడలిపోవడం మొదలైంది. దీంతో ఉత్తరప్రదేశ్లో ప్రశాంతత నెలకొంది. మరోవైపు ఉత్తరప్రదేశ్ను పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దడానికి కూడా yogi adityanath తీవ్ర కృషి చేశారు. ప్రశాంతత నెలకొనడంతో ఉత్తరప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి మిగతా ప్రాంతాల నుంచి పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. దీంతో పారిశ్రామికవేత్తలకు యోగి సర్కార్ రెడ్ కార్పెట్ పరిచింది. ఉత్తరప్రదేశ్కు భారీ ఎత్తున పెట్టుబడులు వచ్చాయి. కొత్త పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. అంతిమంగా పారిశ్రామికంగా ఉత్తరప్రదేశ్ దూసుకుపోయింది. మౌలిక సదుపాయాల కల్పనలో yogi adityanath ప్రభుత్వం విజయాలు నమోదు చేసుకుంది. రవాణా రంగాన్ని ఆధునీకరించడానికి యోగి సర్కార్ ప్రాధాన్యమిచ్చింది. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్కు మెట్రో రైళ్ల వ్యవస్థను తీసుకువచ్చింది. ప్రస్తుతం దేశంలో ఎక్కడా లేనన్ని మెట్రో రైళ్లు ఒక్క ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. అలాగే విమానాశ్రయాల అభివృద్ధికి కూడా యోగి సర్కార్ ప్రయారిటీ ఇచ్చింది. ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం మొత్తం తొమ్మిది విమానాశ్రయాలు ఉన్నాయి. yogi adityanath ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితంగా ఉత్తరప్రదేశ్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమైంది. ఇందులో భాగంగా డిజిటల్ చెల్లింపుల ద్వారా గ్రామీణ ఎగుమతుల్ని ప్రోత్సహించింది. రైతులు నేరుగా మండీల నుంచి ప్రయోజనాలు పొందేలా చూసింది. కాగా ఆహార ధాన్యాల ఉత్పత్తిలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. అలాగే గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఇండ్ల నిర్మాణానికి yogi adityanath ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అలాగే సీఎం ఆవాస్ యోజన కింద లక్షలాది మందికి ఇళ్లు నిర్మించింది. వీటన్నింటితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించింది. yogi adityanath విధానాలపై విమర్శలు లేకపోలేదు. బుల్డోజర్ రాజకీయాలు అని ప్రత్యర్థులు విమర్శిస్తుంటారు. ఈ విమర్శల సంగతి ఎలాగున్నా ఉత్తరప్రదేశ్ బీజేపీకి కొండంత అండా యోగి ఆదిత్యనాథే. ఇందులో రెండో ముచ్చటే లేదు.
దేశంలో చాలా మంది నేతలుంటారు. అయితే కొద్ది మందికి మాత్రమే జనాకర్షణ ఉంటుంది. అందులో టాప్ పొజిషన్లో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రులు నవీన్ పట్నాయక్, yogi adityanath ఉన్నారని తాజాగా ఒక సంస్థ జరిపిన సర్వేలో వెల్లడైంది. ఇది వాటి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.